నాకు సంబంధించిన సర్టిఫికేట్సు, డాక్యుమెంట్సు మరియు నాకు సంబంధించిన లావాదేవీల్లో సంవత్సరాలు, నెలలు, తేదీలు అనేవి ఏ సంస్కృత క్యాలెండర్ ప్రకారమో, ఏ హిందీ క్యాలెండర్ ప్రకారమో, ఏ ఉర్దూ క్యాలెండర్ ప్రకారమో, ఏ తెలుగు క్యాలెండర్ ప్రకారమో మెన్షన్ చేసి ఉంటే గనక, ఒకవేళ చేస్తే గనక నేను హ్యాపీ న్యూ ఇయర్ చెప్పను. చేయలేదు కాబట్టి కేవలం ఆంగ్ల సంవత్సరాది ప్రకారమే వాటిని మెన్షన్ చేశారు కాబట్టి.
అందరికీ ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. జై హింద్. అమ్మయ్య, ఒకేసారి క్లారిఫికేషన్ ఇచ్చేసా, విషెస్ చెప్పేసా. ఒకే దెబ్బకు రెండు పిట్టలు.